రూతు గ్రంథము ఒక భక్తుడు అంటాడు, దాన్ని తీర్మానాల గ్రంథము అంటారు. తీర్మానాల గ్రంథము. ఎక్కడో ఒక మూలన ఉండాల్సినటువంటి ఒక వ్యక్తి కుటుంబము, వాళ్ళు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఆ వ్యక్తులు, ఆ కుటుంబీకులు ఏ వంశంలోకి వచ్చారంటే యేసుక్రీస్తు వంశంలోకి వచ్చారు. దేవునికి స్తోత్రం. దానికి కారకులైనటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు. ఎలిమెలెకు, తన భార్య నయోమి. కుటుంబ పెద్దలుగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయము తదుపరి రూతు కానీ బోయజు కానీ యేసుక్రీస్తు వంశావళిలోకి వస్తారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనంలో మనకి ఆ పేర్లు కనపడతాయి. వాళ్ళ గత చరిత్ర చూస్తే ఏమీ లేదు. అందులోనూ రూతు అసలు వంశావళిలో ఉండడానికే అర్హత లేనటువంటి స్త్రీ. ఆమె ఎవరు అంటే ఒక అన్యురాలు. మన ప్రాంతము కాదు, మన దేశము కాదు, మన భాష కాదు, మన యాస కాదు, ఏమీ కాదు. మనకు రూతుకు అసలు ఎటువంటి సంబంధము లేదు. కానీ ఆమె తీసుకున్నటువంటి ఒక చక్కటి నిర్ణయం అనేది ఏదైతే ఉందో ఆమె జీవితాన్ని మార్చేస్తుంది. నీ జీవితాన్ని మార్చే విధంగా ఆ నిర్ణయం ఈ సంవత్సరం తీసుకోవాలి. ఒకసారి రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనకి మాట కనపడుతుంటుంది. న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఎవరు ఆ మనుష్యుడు అంటే అతని పేరు ఎలిమెలేకు అని రెండవ వచనంలో మనకు కనపడుతుంది. అమ్మ ఏం చేశాడు? కరువు వచ్చేసిందని మనది కాని దేశానికి మనది కాని దేశానికి వెళ్ళడానికి నిర్ణయం తీసేసుకున్నాడు. ఆ నిర్ణయము అతని జీవితాన్ని మార్చేసింది. నాలుగో వచనం ఒకసారి చదువుతున్నాను చూడండి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకుని అక్కడికి వెళ్ళారు. అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్నారు. అక్కడ సంవత్సరాలు ఉన్న తర్వాత వాళ్ళకి పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు. ఎవరిని చేశారు అంటే అన్య స్త్రీలను వివాహం చేశారు. ఎలిమెలేకు కుటుంబం మొదటి తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం ఏమిటంటే మోయాబు దేశానికి రావటం. రెండవ తప్పుడు నిర్ణయం ఏమిటంటే అన్య స్త్రీలను వివాహం చేసుకోవటం. ఈ నిర్ణయాల వల్ల ఆమె ఏమైందంటే ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఎలిమెలేకు చనిపోయాడు.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. చనిపోవడానికి గల కారణం ఏమిటంటే దేవునికి ఇష్టం లేనటువంటి చోటకు రావటం, దేవునికి ఇష్టం లేనటువంటి స్త్రీలను వివాహం చేసుకోవటమే. ఇక్కడ ఎలిమెలెకు నయోమి తీసుకున్నటువంటి నిర్ణయం తన కుటుంబాన్ని చిన్నభిన్నం చేసింది. అందుకే తీసుకున్నటువంటి నిర్ణయం విషయంలో బహు జాగ్రత్తగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఆ దేశానికి వచ్చి తన కుటుంబం అంతయు సర్వనాశనం అయిపోయిందో అమ్మా, అప్పుడే రూతు ఒక చక్కటి నిర్ణయం తీసుకుంది. ఏంటో తెలుసా? నా కుటుంబం ఎట్టగో నాశనం అయిపోయింది, ఇక్కడే ఏదో విధంగా కలో గంజి తినేసి ఇక్కడే ఉండిపోదాం అని ఆమె అనుకోలేదు. ఏమనుకుందంటే తిరిగి నా దేశానికి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. దేవునికి స్తోత్రం. మిస్టేక్స్ అనేవి సర్వసాధారణంగా మనం చేస్తూ ఉంటాం. ఆ చేసినటువంటి మిస్టేక్ని బట్టి ఇక గడిపేద్దాంలే అని మనం ఎప్పుడు అనుకోకూడదు. మనం తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఏదైతే ఉందో అది మనకి తప్పు అని మనకి ఎప్పుడైనా అనిపిస్తే మనం వెంటనే ఆ నిర్ణయాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. నయోమి అనుకుంది నేను తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని. వెంటనే డిసైడ్ అయ్యింది తిరిగి నా ప్రాంతానికి, నా దేశానికి నేను వెళ్ళిపోవాలని. దేవుని యొక్క మహాకృపను బట్టి అక్కడ ఆ కరువు అనేది పోయింది, అంతా సవ్యంగా ఉంది, తిరిగి వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోయేటటువంటి సమయంలో నయోమి తన కోడళ్ళు ఇద్దరిని చక్కగా పిలిచి అంటున్నటువంటి మాట, అమ్మా నేను ఎలాగో ముసలిదాన్ని అయిపోయాను, మీకు చక్కటి భవిష్యత్తు ఉంది, కాబట్టి మీరు ఏం చేస్తారయ్యా అంటే ఇక్కడే ఉండి తిరిగి మరి ఒక పెళ్లి చేసుకోండి. ఇద్దరికీ అదే మాట చెప్పింది. కానీ అందులో ఒక ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటయ్యా అంటే, సరే అత్తయ్య నువ్వు చెప్పావు కదా, నేను ఇక్కడే ఉంటాను, ఎవరో ఒకరిని చూసి వివాహం చేసుకుంటాను. ఇంకొక ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, అత్తయ్య నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తా, నీ దేశమే నా దేశము, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటా, నువ్వేం తింటే అది తింటా, నువ్వేం చెప్తే అది చేస్తా. దేవునికి స్తోత్రం. ఇద్దరు నిర్ణయాలు తీసుకున్నారు. అమ్మ కోడలు ఇద్దరు నిర్ణయం తీసుకున్నారు. ఒక కోడలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే వివాహం చేసుకుందాం ఇక్కడే ఉందామని. ఇంకొక కోడలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే అత్తతో పాటు వెళ్దామని. తీసుకున్నటువంటి నిర్ణయం విషయంలోనే వారి జీవితాలు మారిపోయినాయి. తప్పుడు నిర్ణయం తీసుకున్నటువంటి కోడల చరిత్ర అక్కడితో ఆగిపోయింది. కానీ తీసుకున్నటువంటి నిర్ణయం అది మంచిదా చెడుదా చాలాసార్లు ఆలోచించింది.
ఒకసారి వివాహం అయ్యింది, అత్త నాతో పాటు ఉంది, మేలైనా కీడైనా నేను మా అత్తతోనే ఉండాలి అని చక్కటి నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఆ కుటుంబం తీసుకుంటున్న నిర్ణయాలన్నీ తప్పుడివే. ఎలిమెలెకు మోయాబు దేశానికి రావటమే కానీ, అన్య స్త్రీలకు ఇచ్చి వివాహం చేయటమే కానీ, అక్కడ ఉండటమే కానీ ఏదైనా తప్పుడు నిర్ణయాలే ఇప్పటి వరకు తీసుకున్నారు. కానీ మొట్టమొదటిసారిగా ఆ కుటుంబంలో రూతు మంచి నిర్ణయం తీసుకుంది, నయోమి మంచి నిర్ణయం తీసుకుంది. నయోమి తిరిగి తన దేశానికి వెళ్ళిపోవాలనుకుంది, రూతు తన అత్తతో పాటుగానే రావాలనుకుంది. ఎప్పుడైతే మంచి నిర్ణయాలు తీసుకున్నాయో అమ్మ వాళ్ళ జీవితాలు మారిపోయినట్లుగా మనం చూస్తాం. రెండవ అధ్యాయానికి వచ్చేద్దాం. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ వచనం చూస్తే, మోయాబీయురాలైన రూతు నీ సెలవైన యెడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలను వాని వెనుక పరుగు నేరుకుందునని నయోమితో చెప్పగా. ఇక్కడికి వచ్చి రూతు రెండవ నిర్ణయం తీసుకుంది. ఏంటి ఆ రెండవ నిర్ణయం అంటే, ఆ కుటుంబాన్ని మోసేటువంటి ఆ భారం ఏదైతే ఉందో అది నా భుజాల మీద ఎత్తుకోవాలి అని నిర్ణయం తీసుకుంది. అమ్మ ఏం నిర్ణయం తీసుకుంది? మా అత్తను వృద్ధాప్యంలో ఉంది కాబట్టి తన వయసు రీత్యా తన ఇంటి దగ్గర నుంచి ఆ భారం ఏదైతే ఉందో అది నేను మొయ్యాలని డిసైడ్ చేసుకుంది. తన అత్తతో చెప్తుంది, అత్తయ్య నీకు ఇష్టమైతే నేను వెళ్ళి పని చేస్తాను, నేను వెళ్ళి ఏదైనా ఒక పొలంలోకి వెళ్ళి పరిగి వేరుకుంటాను. అత్తతో ఉంటే ఆమె జీవితం మారేది కాదు. అత్తతో పాటుగా వచ్చి పనికి వెళ్తాను అనే నిర్ణయం తీసుకుందే. వచ్చి అత్తతో పాటే ఉంటే ఆమె జీవితం ఎలాగ మారేదంటే బోయేజుతో పరిచయం అయ్యేది కాదు. బోయేజుతో పరిచయం అవడానికి గల కారణం ఏంటంటే పరిగి వెళ్ళటానికి నేనే ఆ భారం తీసుకుందాం అనుకుంది కాబట్టి. తను వెళ్లకుండా అత్త వెళ్తే రూతు జీవితం మారేది కాదు. అమ్మ నా మాట మీకు అర్థమవుతుందా? మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు మన జీవితాన్ని ఏ విధంగా మారుస్తాయి అనడానికి ఒక ఫ్లో చెప్తా ఉన్నాను నేను. నిర్ణయం తీసుకుంది పరిగి వేరుకుంటకు వెళ్దామని. పరిగేరుకుంటకు వెళ్ళింది. తీరా చూస్తే అది బోయాజు యొక్క పొలం. అక్కడికి వెళ్ళి పరిగెరుకుంటే బోయాజు రూతును చూస్తాడు. ఎవరు ఈమె అని వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పిన మాట, ఈమె దరిదాపుగా మీకు దగ్గర బంధువేనంట, నయోమితో పాటు తన దేశాన్ని విడిచి వచ్చేస్తుందంట, ఇక్కడ చక్కగా కష్టపడుతుంది, ఉదయం నుంచి ఇప్పటి వరకు నడుము వాల్చకుండా విశ్రమించకుండా తన అత్త కోసం పరుగు ఏరుతూనే ఉంది అనేటువంటి మంచి మాట చెప్తారు వారి పనివారు, బోయాజు పనివారు. మీ అందరికీ తెలిసింది కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోతా ఉన్నా.
ఎప్పుడైతే అలాంటి మంచి మాట ఆమె స్వభావం గురించి విన్నారో, బోయజు తనని పిలిచి, అమ్మ నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు నీకు ఏ ప్రాబ్లం రాదు, ఎవరు నిన్నేమని మాట అనరు, నా నీటి కుండ ఇక్కడ ఉంది, నీకు ఎప్పుడు దాహం వేస్తే దాహం తాగు. పని వరకు చెప్తారు పిలిచి, ఈమె కోసం కొంత పరిగే వదిలిపెట్టమంటారు. బోయాజు తీసుకున్నటువంటి ఒక చక్కటి మంచి నిర్ణయం అది. సంతోషంతో రూతు నయోమి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య అత్తయ్య నేను ఈరోజు పనికి వెళ్ళా, ఆయన చాలా మంచోడు, వాళ్ళ మనుషులతో ఏం చెప్పారంటే వాటర్ తాగమన్నాడు, కాసేపు విశ్రమించమన్నారు, పని అయ్యేంతవరకు ఆయన పొలంలో ఉండమన్నారు, పైగా వాళ్ళతో కొంచెం పరిగి ఈమె కోసం వదిలేయమన్నారు అత్తయ్య అని చెప్తే, ఇంతకీ ఏం పేరు అని అడిగితే ఆమె చెప్తుంది ఆయన పేరు బోయజు అని. తన మనసులో పెట్టుకుంది. కొన్ని రోజులు గడిచాయి. ఇప్పుడు నయోమి ఒక చక్కటి నిర్ణయం తీసుకుంది. ఏంటా నిర్ణయం అంటే, తన కోడలికి ఒక మంచి జీవితము చూడాలి. ఈ నిర్ణయం ఎలాంటి నిర్ణయం అంటే, డైరెక్ట్గా బోయాజు దగ్గరికి వెళ్ళి, బోయాజు ఇగో నా కోడల పరిస్థితి ఇది, ఇగో నా కోడలు నీ చేతిలో పెడుతున్నాను, నువ్వే ఒక విధానంలో వివాహం చేసుకో లేదా పెళ్లి చేసుకో అని చెప్తే వందకు వంద శాతం బోయాజు ఏమంటాడంటే కుదరదని అంటాడు. అందుకే చక్కటి ఆలోచన నిర్ణయం తీసుకుంది. ఈ రాత్రికాల సమయం మందు పనిచేసి నిద్రపోతాడు. నిద్రపోయే సమయాన్న నువ్వు బోయాజు కాళ్ళ మీద పడిపో, నేను వెళ్ళటంగా నువ్వు డైరెక్ట్గా వెళ్ళి కాళ్ళ మీద పడిపోతే ఆ విధానం వేరుగా ఉంటుంది, మనసు కరుగుతుంది. ఆ మాట విని నిజంగా ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప త్యాగమే అనవచ్చు. రాత్రికాల సమయంలో ఒంటరిగా ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతానికి వచ్చి ఆ పొలంలోకి వెళ్ళి రాత్రి ఆయన పడుకునే వరకు ఒక గడ్డివాము పక్కన దాక్కుని ఆయన ఎప్పుడైతే నిద్రపోతాడో నిద్రపోయిన వెంటనే వీళ్ళు కాళ్ళ మీద పడిపోతుంది. బోయజు ఒక మాట అంటాడు, అమ్మ నాకన్నా దగ్గర బంధువు ఇంకొకరు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఒక మాట అడుగుతాను, ఆయన ఓకే అంటే మీ అప్పులన్నిటినీ తీర్చి నేను వివాహం చేసుకుంటాడు, ఆయన వద్దు అంటే కనుక ఆ పనేదో నేనే చేస్తాను. తెల్లవారుజామునే వెళ్ళిపోయి అరుగు మీద కూర్చుంటాడు బోయజు. అటువైపుగా ఆ దగ్గర బంధువు వెళ్తాడు. పిలిచి, ఇగో వీళ్ళకి చాలా అప్పులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర కొంత పొలం ఉంది, ఈ పొలం అమ్మితే అప్పులు తీరగా ఇంకా కొంచెం అప్పు అవ్వచ్చు, ఏదేమైనా నువ్వే దగ్గర బంధువు కాబట్టి ఆ భారము బాధ్యత నువ్వే తీసుకోమంటే ఆలోచిస్తాడు. ఓహో, పొలం అమ్మినా ఇంకా అప్పు అవుతుంది అన్నప్పుడు ఇంకెందుకు, అదేదో నువ్వే కానిచ్చి అంటాడు. వెంటనే అక్కడ పెద్దలందరూ ఉండగానే పెద్దల సమక్షమునే బోయాజు ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం ఏంటంటే, ఎస్, రూతుని నేను వివాహం చేసుకుంటా. ఆ మాట ఒకసారి చూపించి నేను ముగించేస్తాను. నాలుగవ అధ్యాయము నాలుగో అధ్యాయము పదో వచనం ఒకసారి చూసినట్లయితే ఆ పదం చూడండి, పెండ్లి చేసుకొనుచున్నాను అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంతటి వరకు ఈ బోయాజు ఎవరంటే కేవలం డబ్బు ఉన్నవాడు మాత్రమే. కానీ ఎప్పుడైతే ఒక చక్కటి నిర్ణయం తను తీసుకున్నాడో, ఈ నిర్ణయానికి మీరందరూ సాక్షులు అని అక్కడ మాట చెప్పి వెళ్ళి రూతును ఎప్పుడైతే వివాహం చేసుకుంటాడో, రూతు జీవితం మారిపోతుంది, బోయాజు యొక్క జీవితం మారిపోతుంది. కొంచెం కిందకు వస్తే మనం మొదట్లో చదివేమే, ఇది యేసుక్రీస్తు వంశావళి. ఆ యేసుక్రీస్తు వంశావళిలో ఊరు పేరు లేనటువంటి రూతు పేరును, ఏదో కేవలం డబ్బు మాత్రమే ఉంది, సమాజంలో ఒక పేరు ఒక స్థాయి కూడా లేదు, అలాంటి బోయాజు పేర్లు అమ్మ ఒక్కటి కాదు ఇద్దరి పేర్లు కూడా యేసుక్రీస్తు వంశావళిలో రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని కోట్ల ఆస్తి అంతయు పెట్టిన యేసుక్రీస్తు వంశావళిలో పేరు రాదు. అమ్మ తనకున్నటువంటి పరపతులు అంతటా ఉపయోగించిన యేసుక్రీస్తు వంశావళిలో ఆయన యొక్క పేరు వచ్చేది కాదు. ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకుంటాం ఏంటి నాకున్న ఆస్తికి, ఎందుకంటే అక్కడ బోయాజు ఆస్తిపరుడే, మంచి పేరున్నవాడే. రెండవది ఆ సారాంశం అంతా చూస్తే బోయాజు ఒక మంచి మనసున్నవాడు. ఇన్ని క్వాలిటీస్ ఉన్నవాడు ఊరు పేరు లేనటువంటి ఒక రెండవ వివాహం చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడతాడు? కానీ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం అతని జీవితాన్నే మార్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వంశావళిలో దావీదు పక్కన దావీదుతో పాటుగా యేసుక్రీస్తుతో పాటుగా వీళ్ళిద్దరి పేర్లు రాయబడ్డాయి. కేవలం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయమే. ఈ రాత్రికాల సమయమందు అమ్మ జీవ గ్రంథములో నీ పేరు నా పేరు రాయబడాలంటే అమ్మ ఈరోజు మనం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం బట్టే. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఉండొచ్చు, కానీ ఈ రాత్రి ఒక మంచి నిర్ణయం తీసుకో. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం అమ్మ నీ జీవితాన్ని మారుస్తుంది, నీ కుటుంబాన్ని మారుస్తుంది, నీ పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుంది. ఎందుకు మాట అంటున్నానంటే నిర్ణయం తీసుకుంది ఎవరు అంటే నయోమి. నయోమి పేరు యేసుక్రీస్తు వంశావళి లేదు. ఎవరి పేర్లు ఉందంటే వారి యొక్క అమ్మ కోడల పేరు ఉంది. గొప్పగా వాళ్ళ యొక్క మనవడు పేరు జీవగ్రంథంలో రాయబడింది. I mean యేసుక్రీస్తు వంశావళి రాయబడింది. నువ్వు ఈరోజు తీసుకుంటున్న నిర్ణయం నీ పిల్లలకు మంచి భవిష్యత్తు వస్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం నీ కుటుంబ స్థితిగతులను మార్చిపోతూ ఉంది. నిర్ణయం తీసుకున్నాను అంటే కుదరదు. నిర్ణయానికి కట్టుబడి దానికి అనుగుణంగా నువ్వు ముందుకు వెళ్ళాలి. అత్తయ్య నేను నీతో పాటే ఉంటాను అని ఇంటికి వచ్చేసి, అత్తయ్య నేను కాబట్టి నీ ఇంటికి వచ్చాను, ఇక నుంచి నా బరువు బాధ్యతలన్నీ నువ్వు మోయాలి, నువ్వే వెళ్ళి పని చేసుకురావాలని ఇక్కడ కూర్చుందనుకో, ఆమె జీవితం మారేదా?
అత్తయ్య ఎప్పటికి ఎక్కడ నీతోనే ఉంటాను, నీ కొరకు నేను బతుకుతాను అనుకుంది. దానికి అనుగుణంగా కష్టపడింది. అందువల్ల తన బ్రతుకు మార్చుకుంది, తన జీవితాన్ని మార్చుకుంది, తన స్థానాన్ని మార్చుకుంది, తన పేరు కూడా మార్చుకుంది. ఈ రాత్రికాల సమయంలో ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. దేవా, ఇప్పటి వరకు నేను ఎలా జీవించానో నీకు తెలుసు, ఇక నుంచి అయినా సరే ఒక మంచి నిర్ణయం తీసుకుంటా, నేను మారుతానని. ఇక నుంచి నీ కొరకు సాక్షిగా జీవించాలని ఒక నిర్ణయం తీసుకుంటున్నా, మీరే నాకు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం.